మీకు దెబ్బ తగిలింది అంటే మీ యొక్క దెబ్బను చూసి Bruise ఫామ్ అవుతుంది కదా, దాన్ని చూసి కూడా మీరు ఎన్ని రోజుల క్రితం దెబ్బ తగిలింది అని చెప్పచ్చు. ఒక్కసారి వీడియో చూడండి. ఫ్రెష్గా దెబ్బ తగిలింది అనుకో, ఎర్రగా ఉంటుంది. మన బ్లడ్ సెల్స్లో ఆక్సిజన్ అనేది ఆ హిమోగ్లోబిన్లో ఈ హిమోగ్లోబిన్లో ఆక్సిజన్ అనేది యాడిక్వేట్గా ఉంది అనేది. సో తర్వాత పర్పుల్ కలర్ టూ డేస్లో పర్పుల్ కలర్ అయిపోతుంది. ఎందుకు అంటే ఆ ఆక్సిజన్ అంతా డిఆక్సిజనేట్ అయ్యి, అంటే ఆక్సిజన్ పోయింది ఆ హిమోగ్లోబిన్ నుంచి, ఆ ఏరియాలో ఉన్న హిమోగ్లోబిన్. సెకండ్ థింగ్ గ్రీన్ కలర్లో వస్తుంది. సో ఆ గ్రీన్ కలర్ ఎప్పుడు వస్తుంది? సెవెన్ డేస్ అలా పడుతుంది అన్నమాట. సో ఎందుకు వస్తుంది అంటే బిలివర్డిన్ అనే పిగ్మెంట్ అక్కడ ప్రొడ్యూస్ అవుతుంది ఆ ఏరియాలో. సో కొన్ని రోజుల తర్వాత after ten days yellowish colour, brownish colour of form అవుతుంది. అంటే బిలిరూబిన్ అనే పిగ్మెంట్, ఈ బిలివర్డిన్ కాస్త బిలిరూబిన్ అయిపోద్ది అండ్ తర్వాత ఫేడ్ అయిపోద్ది. ఇన్ని కెమికల్ రియాక్షన్స్ అవుతున్నాయి మీకు దెబ్బ తగిలితే. సో దాని ప్రకారం కూడా మీకు ఎన్ని రోజుల క్రితం అని చెప్పగలం.